శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసాన్ని ఎందుకు స్వీకరించారో మీకు తెలుసా? అయోధ్యలో కైకేయి తన కొడుకు భరతుడు సింహాసనం అధిరోహించాలని మహారాజు దశరథుడిని కోరింది. కానీ కేవలం సింహాసనం కోరడం మాత్రమే కాకుండా రాముడికి పద్నాలుగు సంవత్సరాల వనవాసం కూడా కోరింది. ఎందుకంటే ఆ కాలంలో ఒక నియమం ఉంది. పద్నాలుగు సంవత్సరాలు రాజ్యానికి దూరంగా ఉంటే ఆ రాజ్యంపై హక్కును కోల్పోతారు. కైకేయి మరో కారణాన్ని కూడా గ్రహించింది. పద్నాలుగు సంవత్సరాల వనజీవనం వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చగలదు. రాముడిని రాజ్యాధికారం నుంచి దూరంగా ఉంచేందుకు కైకేయి ఈ వనవాసాన్ని కోరింది. అయితే రాముడు తండ్రి ఆజ్ఞను ప్రశ్నించలేదు. ధర్మాన్ని నిలబెట్టడానికి వనవాసాన్ని స్వాగతించాడు. వనవాసంలోనే రాక్షసులను ఓడించి సీతమ్మను రక్షించి ధర్మాన్ని పునరుద్ధరించాడు. రాముడి వనవాసం మనకు నైతికత మరియు నిజాయితీకి అర్థం చెబుతుంది.